చిన్న వయసులోనే యూనిఫామ్ సర్వీస్లో వెళ్ళాలి, అది కూడా నేను పోలీసులోకే వెళ్ళాలి, స్టేట్ సర్వీస్ నేను చేయాలి అని చెప్పేసి ఆ గౌరవప్రదమైనటువంటి ఆ ఉద్యోగంలో నేను చేరాలి అని చెప్పేసి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే అందులో భాగంగానే అందరికీ కలిసి రాదు. ఏదో చిన్న తప్పుల వల్ల వాళ్ళు చదువుకునే ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, వాళ్ళు కష్టపడేటువంటి ఫిజికల్ కావచ్చు. ఎందుకంటే ఎగ్జామ్ వల్లనే రాదు కదా, ఎగ్జామ్ ఉండాలి, ఫిజికల్ ఉండాలి, మెడికల్ ఉండాలి. సో ఇవన్నీ ఉండాలంటే ఫస్ట్ డిసిప్లిన్ ఉండాలి. ఇవన్నిటిలో ఏది ఒకటి తక్కువైనా కూడా ఉద్యోగం అనేది లేట్ అవుతుంది. ఒక్కసారి లేట్ అవుతే మళ్ళీ ఒక 5-6 ఇయర్స్ వరకు నోటిఫికేషన్ అనేది ఉండదు స్టేట్లో. ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినా events and date, exam date, preliminary date అనుకుంటూ, అలాగే మళ్ళీ కేసెస్ అనుకుంటూ అదొక 3-4 ఇయర్స్ లాగుతారు. సో దానివల్ల ఇన్ని సంవత్సరాలు వేస్ట్ అవుతూ పోతే చివరికి వచ్చేస్తే అటెంప్ట్స్ ఒక అటెంప్ట్ ఇచ్చి రెండో అటెంప్ట్స్, మూడో అటెంప్ట్స్ ఇచ్చేసరికి అంటే 30 సంవత్సరాలు వచ్చి కూర్చుంటాయి. మరి అప్పుడు ఫస్ట్ అటెంప్ట్లో ఉన్నప్పుడు ఫిజికల్ ఏ విధంగా ఉంటుందో 5 km ఉంటుండే ఇంతకుముందు, ఇప్పుడు 1.6 వచ్చింది. సో మార్పులు అనేటివి సహజంగా ప్రభుత్వాలు మారుతాయి, అలాగే వాటి యొక్క నిబంధనలు, ఈ యొక్క పోలీస్ రిక్రూట్మెంట్ నిబంధనలు అలా మారుతూ ఉంటాయి కాలంతో పాటు. మన వయసు కూడా పెరుగుతూ ఉంటుంది. అయితే వాళ్ళ కోరిక మాత్రము ఎప్పటిలాగే పచ్చగా ఉంటుంది. అంటే వారికి పోలీస్ యూనిఫామ్ వేయాలనే కోరికతో మాత్రమే ఉంటారు. కానీ వారి యొక్క వయసు సహకరించాలి కదా. మరి 18 సంవత్సరాల అబ్బాయితో 30 సంవత్సరాల వాళ్ళు పరిగెట్టాలి అని అంటే దానికి కావాల్సిన అంత స్ట్రెంత్ కావాలి. దానికి ఆ స్ట్రెంత్ కావాలంటే కొన్ని నియమాలు ఉంటాయి. తప్పకుండా కొట్టచ్చు. 1.6 కొట్టడము కష్టం అని అంటే మన యొక్క బాడీని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. మనం ఒకవేళ డిప్రెషన్లోకి వెళ్ళి బ్యాడ్ హ్యాబిట్స్, మద్యపానాన్ని సేవించడం కానీ ఇలాంటివి చేయడం వల్ల మన బాడీ అనేది అంత పర్ఫెక్ట్గా తట్టుకోలేదు. మన యొక్క రన్నింగ్ చేసినప్పుడు అలసిపోవడం కానీ, తొందరగా వీక్నెస్ ఫీల్ అవ్వడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాళ్ళ నొప్పులు ఇలాంటివి వస్తూ ఉంటాయి. అది కామన్. ఎందుకంటే 18 సంవత్సరాలు ఉన్నట్టుగా 30 సంవత్సరాలకు ఉండలేవు. అయినా మరి కొట్టడం చాలా కష్టమా అంటే అస్సలు కాదు. ఎందుకనంటే నువ్వు స్ట్రాంగ్గా ఉండాలి. నువ్వు కొన్ని డిసిజన్లు గట్టిగా తీసుకుంటే అది మీరు ఈజీగా పాస్ అయిపోవచ్చు, సునాయాసంగా వాళ్ళకంటే ముందు కూడా ఉండొచ్చు. 18 సంవత్సరాలు ఉన్న వాళ్ళకంటే కూడా ముందు ఉండొచ్చు. మనం ఫస్ట్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్త మెంటల్గా స్ట్రాంగ్ ఉండాలి. అది ఎలా అవుతుంది అని అంటే ఫస్ట్ మనము మెడిటేషన్ లాంటివి చేయడం కానీ, లేదంటే కాన్స్టెంట్గా కొన్ని బుక్స్ చదవడం కానీ ఇలాంటివి చేయడం వల్ల మన మెంటల్ అనేది స్ట్రాంగ్గా తయారవుతుంది. తర్వాత డిసిజన్ మేకింగ్. మీరు డిసిజన్ అనేది మేకింగ్ ఒక్కసారి డిసిజన్ తీసుకుంటే తర్వాత మీరు వెనకకు తిరగద్దు. నేను ఖచ్చితంగా కొడతాను, దీనికి నా వెయిట్ ఎంత ఉన్నది, నేను ఎంత తగ్గించుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రన్నింగ్ పరిగెత్తాలంటే వెయిట్ ఎక్కువగా ఉండద్దు. తక్కువ వెయిట్ ఉండడం వల్ల మనము ఎక్కువ దూరం పరిగెట్టడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వెయిట్ను డిక్రీజ్ చేసుకోవాలి, మన వెయిట్ని తగ్గించుకోవాలి. వెయిట్ని తగ్గించుకున్న తర్వాత మనం చేయాల్సింది మన బ్యాడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే వాటిని మెల్లిమెల్లిగా తగ్గించుకోవాలి. మద్యపానం సేవించడం కానీ, ధూమపానం సేవించడం కానీ, ఇలాంటి ఏమైనా ఉంటే పక్కన పెట్టేసుకుంటూ పోవాలి. హెల్తీ ఫుడ్స్ తీసుకోవాలి మెయిన్గా. పొద్దున స్ప్రౌట్స్, మొలకెత్తిన విత్తనాలు కానీ, మధ్యాహ్నం కొంత లైట్ ఫుడ్ తీసుకొని, రాత్రిపూట కొంత రోటీస్ ఇలాంటివి కొంత మీరు కష్టపడాలి. మరి ఇలాంటివి చేస్తేనే కదా మనము వాళ్ళని దాటచ్చు. ఇట్లాంటివన్నీ డిసిజన్ తీసుకొని మనం ప్రాపర్గా ప్రతిరోజు పొద్దున సాయంత్రము ఒక 1 మంత్, ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వెంటనే స్టార్ట్ చేస్తే పరుగో పాయరా అన్నట్టు నోటిఫికేషన్ అయిపోతుంది, దగ్గరికి వచ్చింది అని చెప్పేసి మీరు పరిగెడితే ఏమవుతుందంటే, మీరు ఎప్పుడు కామన్గా ప్రిలిమ్స్ ఎగ్జామ్ పాస్ అవుతారు, ఇప్పుడు కూడా అవుతారు. నెక్స్ట్ మీకు ఈవెంట్స్ డేట్ వస్తుంది. డేట్ వచ్చింది కదా అని చెప్పేసి ఆదరబదర పడకుండా మీరు ఎలాగో ఎగ్జామ్లో పాస్ అవుతారు కాబట్టి దానికి కొంత సమయం ఇచ్చుకుంటూ ఇటు మీరు ఈవెంట్స్ ప్రాక్టీస్ చేసుకోవాలి. రోజు కొంత దూరాన్ని నడవండి. నడుస్తూ నడుస్తూ 1 మంత్ కంప్లీట్ అయిన తర్వాత మెల్లిగా పరుగును స్టార్ట్ చేయండి. అలా మీ వెయిట్ అనేది తగ్గుతూ ఉంటుంది. అలా మీరు రన్నింగ్ను ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. టైమింగ్ పెట్టుకొని పరిగెత్తండి. 2 కిలోమీటర్లు, 3 కిలోమీటర్లు, 4 కిలోమీటర్లు అనుకుంటూ, 5 కిలోమీటర్లు అనుకుంటూ కిలోమీటర్ల వైజ్ పరిగెత్తండి. అప్పుడు 1.6 అనేది చాలా ఈజీ అవుతుంది. ప్రభుత్వాలు కూడా కొంత ఆలోచించాలి. వయసు మనం సడలింపు అనేది పెంచుతున్నాం. 18+27, 18 నుంచి 27 వరకు అంటున్నాము. ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకు 5 years సడలింపు అని చెప్పి అంటున్నాము. కాకపోతే ఈ ఏజ్ ఈ రన్నింగ్లో కూడా మనము వాళ్ళకు సడలింపులు ఇవ్వాలి. ఎందుకంటే ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు పరిగెత్తడం కష్టం కాబట్టి. అది మాత్రం మనం చేయము. ఎందుకంటే మనం ఇచ్చినట్టుగా ప్రభుత్వాలు ఏంటంటే మేము నిరుద్యోగులకు మేము ఏదో లాభం చేస్తున్నాం అన్నట్టుగా చేస్తారు, కానీ అన్నీ అంతంత మాత్రంగానే ఉన్నాయి. సో ఎందుకంటే యూనిఫామ్ సర్వీస్ అందరికీ వేయాలని ఉంటుంది. ఎగ్జామ్ పరంగా సివిల్ కానిస్టేబుల్ ఉంటుంది, వాళ్ళకి పరుగు దేనికి అవసరము, వాళ్ళు ల్యాండ్ ఆర్డర్స్ చూస్తారు. సో అలాంటి వాటిలో వీళ్ళకు అవకాశాన్ని కల్పించాలి. సో ఏదేమైనా సరే 30 సంవత్సరాలు దాటిన వారు ఎలా చేయాలి, ఎందుకంటే 18 to 27 వరకు నా ఛానల్లో వీడియోస్ అలా పెడతా ఉంటాను, వాళ్ళకు ప్రాపర్ గైడెన్స్ ఇస్తూనే ఉంటాను. ఎవరికైతే ఎబోవ్ ఉంటుందో వాళ్ళ గురించి కూడా పట్టించుకుంటారు కావాలి కదా, దానికోసం నేను వీడియో చేస్తున్నా. ఏమైనా డౌట్లు ఉంటే మీరు నా ఛానల్లోకి వచ్చి అడగచ్చు. మీకు డైట్ నుంచి మొదలుకొని ఈవెంట్స్ వరకు ప్రతి ఒక్క దాని గురించి కూడా నేను వివరిస్తాను. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching our YouTube channel.